హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలిటీలో భాగంగా ఈ వీడియోలో భారత రాజ్యాంగం వివిధ దేశాల నుంచి తీసుకున్న అంశాలు అనే టాపిక్ని చూద్దాం. అంతకంటే ముందు మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోలో మనం చూడబోయే అంశం అనేక పోటీ పరీక్షల్లో ఇంతకుముందు క్వశ్చన్స్ రూపంలో వచ్చాయి. అలాగే ఇక ముందు జరిగే అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ టాపిక్ మీద క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే రీసెంట్గా ఏపీ హైకోర్టు వారు రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో జనరల్ స్టడీస్లో పాలిటీ అనేది ఒక భాగంగా ఉంది. దాంట్లో ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది కాబట్టి ఈ టాపిక్ని ఏపీ హైకోర్టుకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా చూడాలి. బ్రిటిష్ రాజ్యాంగం నుంచి పార్లమెంటరీ ప్రభుత్వం, సమన్యాయం, ఏకపౌరసత్వం, క్యాబినెట్ ప్రభుత్వం, పార్లమెంటరీ ప్రివిలేజెస్, ద్విసభ ఇవి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి తీసుకున్నారు. అమెరికా రాజ్యాంగం నుంచి ప్రాథమిక హక్కులు, స్వతంత్ర న్యాయశాఖ, న్యాయ సమీక్ష, రాష్ట్రపతి అభిశంసన, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను తొలగించడం అనేవి తీసుకున్నారు. కెనడా రాజ్యాంగం నుంచి బలమైన కేంద్రం గల సమాఖ్య వ్యవస్థ, కేంద్రానికి అవశిష్ట అధికారాలు, కేంద్రంచే గవర్నర్ల నియామకం, సుప్రీంకోర్టుకు గల సలహా పరిధి అనేవి తీసుకున్నారు. ఆస్ట్రేలియన్ రాజ్యాంగం నుంచి ఉమ్మడి జాబితా, పార్లమెంట్ ఉభయ సభల సమావేశాన్ని తీసుకున్నారు. జపాన్ రాజ్యాంగం నుంచి చట్టం నిర్దేశించిన పద్ధతిని తీసుకున్నారు. దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి రాజ్యాంగ సవరణ పద్ధతి, రాజ్యసభ సభ్యుల ఎన్నికను తీసుకున్నారు. జ జర్మనీ వైమర్ రాజ్యాంగం అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కుల రద్దు అనేది ఈ వైమర్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. ఐరిష్ రాజ్యాంగం రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు, రాజ్యసభ సభ్యుల నామినేషన్, రాష్ట్రపతి ఎన్నిక విధానం. రాష్ట్రపతి ఎన్నిక విధానం ఎక్కడి నుంచి తీసుకున్నాం? ఐరిష్ రాజ్యాంగం. అలాగే రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు మన రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ఉన్న ఆదేశిక సూత్రాలను ఎక్కడి నుంచి తీసుకున్నామంటే ఐరిష్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. ఫ్రెంచ్ రాజ్యాంగం గణతంత్రం, రాజ్యాంగ ప్రవేశికలో స్వేచ్ఛ అనేవి, అలాగే సమానత్వం, సౌభ్రతృత్వం అనేవి కూడా ఈ ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. అది ఫ్రెండ్స్ భారత రాజ్యాంగం వివిధ దేశాల నుంచి తీసుకున్న అంశాలు అనే topic. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి. Thank you thank you friends.